UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi doctor గారు, welcome to Hit TV once again.
హలో అండి. Thank you.
So ఇప్పుడున్న కాలానికి తగ్గట్టు chiropractic is useful for humans అంటే ఏమంటారు? అంటే లైక్ ఇప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మనకు తలనొప్పి వచ్చినా బాడీ పెయిన్స్ వచ్చినా ఒక మెడిసిన్ తీసుకుంటున్నాం, హ్యాపీగా రిలాక్స్ అయిపోతున్నాం. సో మెడిసిన్ బదులు why we can't approach a chiropractic practor అంటే?
అంటే ఒకటే అండి. ఒకటి చూడండి. ఇప్పుడు మీరన్నారు హెడేక్ అనేది. హెడేక్ అనేది దేనివల్ల వస్తుందనేది చూడాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ స్ట్రెస్ వల్ల వస్తుంది. కైరోప్రాక్టిక్ చేసి ఏం యూజ్? మీ స్ట్రెస్ తగ్గించుకోవాలి కదా! సో, రూట్ కాజ్ అనేది మనం చూసుకోవాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు B12 డెఫిషియన్సీస్‌లో కూడా హెడేక్ వస్తుంది. ఈ చేతుల్లో నొప్పులొస్తాయి. అండ్ ఇప్పుడు నౌ ఎ డేస్ చూస్తున్నాం ఏంటంటే యాంగ్జైటీ, డిప్రెషన్ కూడా ఎక్కువ ఈ B12 deficiencies చాలా కామన్ అయిపోయింది. ఈవెన్ చిన్న పిల్లల్లో కూడా. ఎందుకంటే ఇప్పుడు బయట జంక్ ఫుడ్స్ ఎవరికి కూడా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ ఈ యాసిడిటీ ఇష్యూస్ గానీ, సో ఈ స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి B12 absorption అనేది సరిగా ఉండదన్నమాట. సో అదొకటి. దాంట్లో కూడా మనకి హెడేక్స్ చూస్తుంటాం. ఈవెన్ మెగ్నీషియం డెఫిషియన్సీస్‌లో. ఏమైనా డెఫిషియన్సీస్ ఉన్నాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది. సో వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? ఇప్పుడు చూడండి, సరిగ్గా నిద్రపోరు. 1-2 అవర్స్ పడుకుంటున్నారు. మన కైరోప్రాక్టిక్ ఇచ్చి ఏం యూజ్? ఫస్ట్ ఒక పేషెంట్ వస్తే ఏంటంటే మనం ఒక హిస్టరీ తీసుకోవాలి. హిస్టరీ టేకింగ్ అంటాం. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. హిస్టరీ తెలియకుండా వచ్చారు, ఇది నా ట్రీట్మెంట్‌లో ఇచ్చేస్తాను తగ్గుతుందంటే కాదు. మళ్ళీ రిపీట్ అయిపోతుంది అది. అది ఏమవుతుందంటే మనం వన్స్ ట్రీట్మెంట్ చేస్తే ఒకసారి హిస్టరీ చూసుకొని తీస్తే అది మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ అన్నమాట. సో మనం ఏది తీసుకోకుండా వచ్చారు ట్రీట్మెంట్ ఇచ్చేస్తా అంటే అది రిపీట్ అవుతే ఏమవుతుందంటే పేషెంట్‌కి నమ్మకం అనేది పోతుంది. అది మళ్ళీ వస్తూ, వస్తూ, వస్తూ ఉంటే ఆ ప్రాబ్లమ్ అనేది రిపీట్ అవ్వకూడదు. వన్స్ మన దగ్గర థెరపీకి వస్తే అసలు ఆ ప్రాబ్లమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత క్యూర్ అవుతుంది. ఇప్పుడు హెడేక్ వస్తుందంటే మనకి కామన్‌గా ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కేసెస్ సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాం. ఈ మెడ నొప్పిలో వస్తుంది. సో ఇందులో సర్వైకల్ స్పాండిలైటిస్‌లో ఏమవుతుంది, డిస్క్స్ అనేది అరిగిపోతాయి అన్నమాట. వన్స్ అరిగిన డిస్క్స్ అనేది మళ్ళీ రీజనరేట్ కావు. అది చాలా వరకు ఏజింగ్‌లో చూస్తున్నాం. ఇప్పుడు నౌ ఎ డేస్ 20s, 30స్‌లో కూడా చూస్తున్నాం అన్నమాట. సో వీళ్ళలో కూడా సర్వైకోజెనిక్ హెడేక్ అంటారు. సర్వైకోజెనిక్ హెడేక్ అంటే ఏమవుతుందంటే ఈ సర్వైకల్ ఇష్యూ ఉన్నప్పుడు ఈ నెక్ మూవ్‌మెంట్స్‌లో ఇక్కడ ఫోర్ హెడ్‌లో కొంచెం టైట్‌నెస్ ఒకటి ఉంటుంది. కొంచెం గిడినెస్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట మనకి. ఆక్సిపిటల్ హెడేక్స్ అంటాం. వన్ సైడ్ హెడేక్స్ అంటాం. సో హెడేక్స్‌లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ చెప్పాలంటే మనకి. అంటే గ్రూప్ ఆఫ్ symptoms ఒక పెట్టిన పేరు ఇవన్నీ చెప్పాలంటే మనకి. సో అవి దేనివల్ల వస్తున్నాయి అనేది మన root cause first find out చేయగలిగితే ట్రీట్ చేయడం అనేది ఈజీగా ఉంటుంది మనం.
Okay, so you find out root cause, then only the treatment.
అంతే కదండీ. అంతే.
సో చాలా మందికి ఒక అపోహ అది ఏంటంటే వెళ్తాం కదా పెయిన్ కి, పెయిన్ రిలీఫ్ చేయించుకుంటే చాలు.
హ్మ్. హ్మ్.
కొంతమంది డాక్టర్స్ ఆ రూట్ కాజ్ కూడా కనుక్కోరు, మళ్ళీ మళ్ళీ సిట్టింగ్స్ కి పిలుస్తూ ఉంటారు, మేబీ బిజినెస్ అనుకోవచ్చు అని కొంతమంది అపోహ.
అవును.
So you find out the root cause అంటారా?
అంతేనండి. అంటే ఇప్పుడు
సో హెడేక్‌కి what will be the root cause అంటారు? Is it a migraine or something else? ఇప్పుడు చాలా టైప్స్ ఆఫ్ హెడేక్స్ చెప్పారు కదా!
అవును.
సో దానికి రూట్ కాజ్ ఏమై ఉంటుంది? స్ట్రెస్ అండ్
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఇప్పుడు స్టూడియోస్‌లో ఉన్నారు.
ఆ!
ఈ లైట్ ఫోకస్ ఎక్కువ పడుతుంటుంది.
Yeah! Yeah! Yeah!
ఆహ్, ఆహ్, యాహ్!
I have a migraine అండి.
నేను అదే చెప్తున్నాను.
యాహ్! యాహ్! యాహ్!
ఈ మాక్సిమం ఏదైనా కూడా ఈ లైటెడ్ ఎన్వైర్న్‌మెంట్‌లో ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకి ఈ హెడేక్స్ గాని, ఇంకొకటి ఏమవుతుందంటే ఈ స్ట్రెస్ గాని, యాంగ్జైటీ గాని ఎక్కువగా ఉంటుంది. సో, నేను అది ఫస్ట్ రాగానే అడగాలి. మీ ప్రొఫెషన్ ఏంటి అనేది. ఆ ప్రొఫెషన్‌లోనే అర్థమవుతుంది. ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ప్రొఫెషనల్స్ ఉన్నారు. సో, నెక్ బెండ్ చేస్తారు. తెలిసిపోతుంది. ఆ రూట్ కాజ్ అనేది 50% మనకు అక్కడ తెలిసిపోతుంది ఈ ప్రొఫెషన్స్‌లోనే. సో, అదే హిస్టరీ టేకింగ్ మాట. సో, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి? వాళ్ళు ఎప్పుడు తింటున్నారు? ఏం పడుకుంటున్నారు? గ్యాస్ట్రో ఫస్ట్ అడిగేదంటే స్ట్రెస్ ఏమైనా ఉందా? గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూస్ ఉంటే, ఎందుకంటే gastro intestinal issues, stomach related issues, food absorption సరిగ్గా లేకపోతే బోన్స్ అరిగిపోతుంటాయి మనకి. అంటే బోన్ స్ట్రెంత్ ఉండదు చెప్పాలంటే. సో, వన్స్ మనకి డీజనరేషన్ స్టార్ట్ అయిందంటే ఏమవుతుంది? ఈ నర్వస్ సిస్టమ్ మీద ఎలానో ఇంపాక్ట్ ఉంటుంది దాన్ని. మస్కులోస్కెలిటల్ సిస్టమ్ వీక్ అయిపోతూ ఉంటుంది మనకి. సో, ఇవన్నీ మాట ఉంటాయి. సో, ఫస్ట్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ ఎలా ఉంది? స్ట్రెస్ ఎలా ఉంది? మీరు చేసే ప్రొఫెషన్ ఏంటి? సో, ఇవన్నీ మనం తెలుసుకోగలిగితే ప్రాబ్లమ్ ఏముండదు. ఇప్పుడు చాలా మంది ఉంటారు. ఇప్పుడు మార్కెటింగ్‌లో ఉన్నారు. ఎస్పెషల్లీ ఇంకోటి చూడండి, ఇప్పుడు మన రోడ్స్ బాగోవు చెప్పాలంటే. ఇప్పుడు బ్యాక్ పెయిన్స్ రిపీటెడ్‌గా చాలా మంది అడుగుతారు. వన్స్ తగ్గిపోతే మళ్ళీ రాదా అంటే, యాహ్! మరి మన రోడ్స్‌కి ఏం చేయలేం. అది రిపీట్ అవుతూ ఉంటే వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి పెరగకుండా. అది ఎక్కువగా పెరిగిపోయిన తర్వాత ఏమవుతుంది? అన్నీ క్యూర్ అవ్వవు. మేనేజ్ చేసుకోగలుగుతాం అంతే, కంట్రోల్‌లో పెట్టుకోగలుగుతాం. అది అక్యూట్ స్టేజ్‌లో ఉన్నప్పుడే దాన్ని క్యూర్ చేసుకోగలుగుతాం మనం. క్రానిక్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే 100కి 100% క్యూర్ చేయలేం గానీ ఒక 60%, 70% డిపెండ్స్ మాట. ఆ ప్రాబ్లమ్ మీద, ఆ సివియారిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది మనకి.
ఇక్కడ ఒక డౌట్ వస్తుంది డాక్టర్ గారు. So when should we approach chiropractor అంటే నాకు స్పైన్ ప్రాబ్లమ్ ఉంది, బ్యాక్ ప్రాబ్లమ్ ఉంది అని నాకు ఎట్లా తెలుస్తుంది? నేను ఎట్లా అప్రోచ్ అవ్వాలి? ఏ టైంలో అప్రోచ్ అవ్వాలి?
ఇప్పుడు చూడండి, మా దగ్గరకొచ్చే కేసెస్ చాలా వరకు ఏంటంటే, నేను న్యూరో డాక్టర్స్ దగ్గరికెళ్ళి, ఆర్థో డాక్టర్స్‌కెళ్ళి, ఇక తగ్గకపోతే the last choice కింద ఒక మమ్మల్ని చూస్ చేసుకుంటుంటారు. చాలామంది ఏంటంటే ఇప్పుడు కొంచెం అవేర్‌నెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కొంతమంది వస్తున్నారన్నమాట చాలా వరకు. అంటే ఈ బ్యాక్ పెయిన్స్, ఈ neck pains వచ్చినప్పుడు డైరెక్ట్‌గా రావచ్చు. ఒక డాక్టర్ రిఫర్ చేస్తేనే కైరోప్రాక్టర్‌కి రావాలి అనేం లేదు. ఇందులో కూడా ఏంటంటే మెడికల్ అండ్ నాన్ మెడికల్ ఇద్దరూ ఉంటారు. సో, మెడికల్ ప్రొఫెషనల్స్ ఏంటంటే వీళ్ళకి అన్నీ తెలుసు. అంటే ఏం చేయాలి? ఏం చేయకూడదు? ఇవన్నీ హిస్టరీ టేకింగ్. నాన్ మెడికల్ ఏంటంటే రాగానే క్రాక్స్ ఇచ్చేస్తారు, సౌండ్స్, ఆ మూవ్‌మెంట్స్ కొన్ని ఇచ్చేస్తారన్నమాట. సో, అవన్నీ చేస్తారు. సో, అందులో ఏంటంటే రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మెడికల్ కైరోప్రాక్టర్స్ ఏంటంటే రిస్క్ ఉండదు. అసలు ఎంత చేయాలి? అసలు చేయాలా? చేయకూడదా? వీళ్ళకి ఈ థెరపీ సూటబుల్లా కాదా? ఇది లేదు, కైరోప్రాక్టిక్ చేయలేము. సో, వేరే ఏమైనా ఆల్టర్నేటివ్ థెరపీస్, ఇప్పుడు ఇది కాకపోతే ఆస్టియోపతి ఉంటుంది. కొంచెం సాఫ్ట్ మ్యానిపులేషన్స్ ఉంటాయి. అలానే ఆక్యుపెంచర్ ఉంటుంది. ఫిజియోథెరపీలో కూడా చాలా అడ్వాన్స్డ్ మెషినరీస్ వచ్చినాయి మనకి ఇప్పుడు. సో, అవన్నీ కూడా ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు ఎక్కువ స్టిఫ్ ఉంది. నెక్ తిప్పలేని పరిస్థితి ఉంది. ఫస్ట్ 3, 4 డేస్ ఏం చేస్తామంటే ఆ మజిల్ రిలీజ్ చేస్తాం అన్నమాట. ఎంఎఫ్ఆర్, మయోఫేషియల్ రిలీజ్ అంటాం. అవి చేసిన తర్వాత కొన్ని మెషినరీస్ యూజ్ చేస్తాం. సో, దాంతో కొంచెం స్టిఫ్‌నెస్ తగ్గిన తర్వాత అప్పుడు ఈ మ్యానిపులేషన్స్ అనేది ఇస్తాం. సో, నెక్ ఫోర్స్‌ఫుల్‌గా ఎప్పుడు కూడా, అంటే ఎస్పెషల్లీ స్పైన్ మొత్తంలో కూడా నెక్ అనేది చాలా మనం కేర్‌ఫుల్‌గా ట్రీట్ చేయాల్సిన పార్ట్ మనకిక్కడ.
సో ఎప్పుడైనా నైట్ టైమ్ నిద్రలో గాని మనం సరిగ్గా పిల్లో పెట్టుకొని పడుకోకపోయినా ఎఫెక్ట్ నెక్ మీదే ఉంటుంది. సో దానికి కూడా మనం రిలీఫ్ చేయించుకోవడానికి రావచ్చు అంటారా నెక్ పట్టేసినా?
ఇక్కడ యాక్చువల్ ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది ఈ బ్యాక్ పెయిన్ వస్తుంది, neck pain వస్తుంది అని చెప్పేసి ఈ మ్యాట్రస్ చేంజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి? ఈ మస్కులోస్కెలిటల్ సిస్టమ్ వీక్ అవుతుంది. అది స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి చూడరు. మ్యాట్రస్ చేంజ్ చేద్దాం, దీనికి ఆల్టర్నేట్గా చూద్దాం అని చూస్తుంటారు. కానీ అంతే మరి.
అదో పెద్ద బిజినెస్గా డాక్టర్ గారు. We have lots of mattresses no.
so మనకేంటంటే మనకి ఇప్పుడు చూడండి, మస్కులోస్కెలిటల్ సిస్టమ్ స్ట్రెంత్ అయిందనుకోండి, మన బాడీ ఫిట్గా ఉంటే దేని మీద పడుకుంటే ఏమవుతుంది?
<chuckles> Correct.
దేని మీద పడుకున్న ప్రాబ్లం ఉండదు.
కరెక్ట్.
సో ఇక్కడ థింగ్ ఏంటంటే వీళ్ళు మ్యాట్రస్ చేంజ్ చేస్తారు, పిల్లోస్ చేంజ్ చేస్తారు, అది కాదు. సో నెక్ మనకి వీక్ ఉంది కాబట్టి ఆ పిల్లో చేంజ్ చేయడం కాదు, పిల్లోస్ ఓకే చేంజ్ చేయొచ్చు, పిల్లో యూజ్ చేయకపోయినా పర్వాలేదు. సో మన నెక్ మజిల్ స్ట్రెంత్ చేసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం ఎక్కువ ఉంది, కొంతమందికి ఏమవుతుంది ఈ నెక్ ఇష్యూస్లో ఈ చేతిలోకి తిమ్మిరి వచ్చేస్తుంటుంది. It's chronic. మనకి ఏమవుతుందంటే ఈ డిజనరేషన్స్లో కానీ, ఈ డిస్క్ బల్జెస్లో కానీ డిస్క్ ప్రొట్రూషన్స్ అంటాం. అంటే మనకి ఈ స్పైన్లో 33 బోన్స్ మధ్యలో ప్రతి 2 బోన్స్ మధ్యలో కూడా ఈ డిస్క్స్ అనేది ఉంటాయి అన్నమాట. ఈ డిస్క్లో మనకి 70% వాటర్, 30% గ్లైకోప్రోటీన్స్ అంటాం. ఇప్పుడు మనకి చాలా వరకు ఐడియా ఉంటుంది, మోకాలు గుజ్జు అరిగిపోయింది అంటాం కదా. అలానే డిస్క్లో ఏమవుతుందంటే ఈ డిస్క్ బయటకు వచ్చిన డిస్క్ ఏమవుతుందంటే ఒక బాడీ మనకు ఒక వైరస్లా ట్రీట్ చేస్తుంది. అంటే దాని పార్ట్లా కాకుండా ఇదేం చేస్తుంది, దీన్నే ఫాగోసైటోసిస్ అంటాం. అంటే ఒక వైరస్లా ట్రీట్ చేసి మన బాడీలో ఉన్న కొన్ని సెల్స్, మోనోసైట్స్ అండ్ మ్యాక్రోఫేజెస్ ఉంటాయి, అవే తినేస్తుంటాయి బయటకు వచ్చిన ఈ డిస్క్ని. సో దాన్ని డిస్క్ డిహైడ్రేషన్స్ అంటాం అన్నమాట. సో అదేమవుతుంది, అరిగిపోయింది, ఆ డిహైడ్రేట్ అయిందని ఏం చేయలేం. మిగతా డిస్క్ ఏదైనా కొంచెం బయట ఉంటే దాన్ని మనం అడ్జస్ట్ చేయొచ్చు. ఇది చాలా మంది అడిగే క్వశ్చన్స్ ఇవి. అందుకే మేము ఎంఆర్ఐస్ అంటే క్రానిక్ ఉన్నప్పుడు ఎంఆర్ఐస్ చూస్తాం కదా, ఎంఆర్ఐస్ చూసినప్పుడు చెప్తాం 100%లో 60% తగ్గుతుందా, 80% తగ్గుతుందా, 50% తగ్గుతుందా అని. రిమైనింగ్ ఇంకా వాళ్ళు కొంచెం మెయింటైన్ చేసుకోవాలి, ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట మనకి. కొన్ని కేసెస్కి 100%, ఇప్పుడు 100 కేసెస్లో ఒక 1-2 కేసెస్ సర్జరీస్ అనేది అవసరం అవుతాయండి. ఎందుకంటే అన్ని కేసెస్ కైరోప్రాక్టరే ట్రీట్ చేయాలని లేదు. ఎందుకంటే కొన్ని కేసెస్ స్టార్టింగ్లో వస్తే పర్వాలేదు, కొన్ని ఏమవుతుందంటే ఒక 10-15 ఇయర్స్ వచ్చేసరికి ఒక 70-80% డీజనరేషన్స్, డిహైడ్రేషన్స్ అయిపోతున్నాయి అన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది, సో ఆ టైంలో సర్జరీకి వెళ్ళాల్సిన పరిస్థితే. అంటే ఆ టైంలో ఏమవుతుందంటే వీళ్ళకి ఈ కాళ్ళు మొద్దు బారిపోతుంటాయి, నమ్నెస్ అంటే సెన్సేషన్, స్పర్శ తెలియదు. సో ఇవన్నీ ఉంటుంటాయి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే యూరినరీ ఇన్కాంటినెన్స్ ఒకటి ఉంటుంది, ఈ బౌల్ అండ్ బ్లాడర్లో డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ప్రాబ్లం ఎక్కువగా ఉంటే మేమే సర్జరీ రికమెండ్ చేస్తాం, వెళ్ళమని చెప్తాం. మేము ట్రీట్ చేయగలిగితే ఇక్కడ ట్రీట్ చేస్తాం, ఎంత పర్సెంటేజ్ తగ్గుతుంది, ఎంత ఇంటెన్సిటీ తగ్గించగలుగుతాం ఈ పెయిన్లో అనేది చెప్పగలుగుతాం అన్నమాట. సో మేము ట్రీట్ చేయలేము, కేసు చాలా అంటే సివియారిటీ ఎక్కువ ఉంది, క్రానిక్గా ఉందన్నప్పుడు మేమే రికమెండ్ చేస్తాం న్యూరో సర్జన్స్కి. ఎందుకంటే allopathy is the best medicine. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏమంటారంటే అలోపతికి వెళ్ళొద్దు అంటాం, కానీ ఇప్పుడు మనకి చూడండి, ఇప్పుడు హై ఫీవర్స్ వచ్చినాయి, ఏమైనా యాక్సిడెంట్స్ అయినాయి, ఇప్పుడు ఎవరైనా వెళ్ళాల్సింది అలోపతికే. కార్డియాక్ ఇష్యూస్ వచ్చినాయి చాలా వరకు. సో అలోపతిని కాదనడానికి ఏం లేదు మన allopathy doctors, it's emergency medicine. కాకపోతే ఏ సిస్టమ్ ఇప్పుడు ఆయుర్వేదిక్ కానీ, హోమియో కానీ, ఆక్యుపెంచర్ కానీ, ఫిజియోథెరపీ కానీ, అలోపతి కానీ, ఇవన్నీ ఎప్పుడు మనకి యూస్ చేసుకోవాలి symptoms అనేది మనకి తెలిసి ఉండాలి.
అవును. ఎప్పుడు వెళ్ళాలి? ఏ టైంలో వెళ్తే?
ఎమర్జెన్సీ మెడిసిన్ కింద అలోపతి is the best. కాకపోతే లాంగ్ టర్మ్ ఇప్పుడు చూడండి, సర్వికల్ స్పాండిలైటిస్ ఉంది, ఇప్పుడు ఎక్కువ పెయిన్ ఏమవుతుంది చాలా మందికి. ఇప్పుడు రీసెంట్గా నేను చూసిన కేసెస్లో ఒక 16 ఇయర్స్ బాబు, so గిడినెస్, ఇంకొకటి కంటిన్యూస్ హెడేక్, వామిటింగ్స్.
ఓహ్! Very young age
అదేమవుతుంది, మొబైల్లో పబ్జి గేమ్ ఆడి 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 ఆ 16 ఇయర్స్కి డిస్క్స్ అనేది అరిగిపోయినాయి అన్నమాట ఆ ఎంఆర్ఐ చేస్తే. సో ఆ స్టేజ్లో మనం ఏం చేస్తాం, ఎమర్జెన్సీ మెడిసిన్ తీసుకొని ఒక 5 డేస్ తర్వాత మెడికేషన్స్ కొంచెం బెటర్ అయిన తర్వాత అప్పుడు మనం కైరోప్రాక్టిక్ ఇవ్వచ్చు, ఫిజియోథెరపీ ఇవ్వచ్చు. అంత క్రానిక్, అంత సివియారిటీ ఉన్నప్పుడు, అంటే పేషెంట్ బెడ్ రిడన్ ఉన్న పరిస్థితిలో మనకి ఇక్కడ అలోపతి హెల్ప్ తీసుకోవాలి, మన థెరపీ ఇవ్వాలి, రెండు కూడా. అప్పుడు ఏం చేయాలంటే allopathy doctors and chiropractors and physiotherapist ఇవి అందరు కూడా కలిపి వర్క్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. అందులో తప్పేం లేదు. అన్నీ మనకే వచ్చి అనుకుంటే అది తప్పు. కొన్ని ఏమవుతుందంటే కొన్ని ఎమర్జెన్సీ కేసెస్లో అలోపతి డాక్టర్స్ హెల్ప్ తీసుకోవడం మంచిదే. ఎందుకంటే ఇప్పుడు అలోపతి డాక్టర్స్ కూడా ఏమైనా కైరోప్రాక్టిక్ కానీ ఫిజియోథెరపీ కానీ సజెస్ట్ చేస్తున్నారు, మనకి రికమెండ్ చేస్తున్నారు కేసెస్ అన్ని కూడా. సో అలాంటప్పుడు ఇద్దరు కలిసి కొన్ని కేసెస్లో వర్క్ చేయొచ్చు.
ఓకే. ఇందాక నేను మధ్యలో స్టాప్ చేసా మీ కైరో ప్రాక్టీస్ దగ్గర, ప్రాక్టీస్ అంటేమో ప్రాక్టర్ రైట్ అవ్వక ముందు మీ జర్నీ గురించి మీరు చెప్తున్నారు.
కైరోప్రాక్టిక్.
అండ్ చాలా మందికి ఒక doubt, are the chiropractors are really డాక్టర్సా? మనం వెళ్ళొచ్చా? సేఫా మన బోన్స్ వాళ్ళ చేతుల్లో అని ఒక డౌట్ ఉంది.
అంటే డాక్టర్ అంటే
సో ఈ డాక్టరేట్ తీసుకోవడానికి what is the journey in between? ఎట్లా మీరు ఈ కైరోప్రాక్టర్ అవుతారు?
ఇప్పుడు ఫిజియోథెరపీ తర్వాత దీనికి కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయండి.
ఎట్లాగో సేమ్.
సో కైరోప్రాక్టిక్ మనకి చేయాలంటే కోర్సెస్ ఉంటాయి. మనకి కింద డెసిగ్నేషన్స్, ఇప్పుడు కైరోప్రాక్టిక్ కానీ ఆస్టియోపతి కానీ ఎవరైనా చేసిన వాళ్ళు కింద డెసిగ్నేషన్ ఏ యూనివర్సిటీ చేశారు అనేది మెన్షన్ చేస్తారు. కొంతమంది ఏంటంటే చేయరు. సో తెలిసిపోతుంది వాళ్ళకి ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనేది. కైరోప్రాక్టర్స్ డాక్టర్సా కాదా అనేది అంటే ఇప్పుడు చూడండి, క్యూర్ చేసే ప్రతి ఒక్కరు డాక్టర్ అని చెప్పచ్చు, అంతే కదా. క్యూర్ ఇప్పుడు డాక్టర్ చదివినా క్యూర్ చేయడం రాకపోతే డాక్టర్ అని వేస్ట్ అది నన్ను అడిగితే.
<chuckles>
సో దాన్ని
అంటే how we can choose a correct chiropractor? అంటే లైక్ మీరు అన్నట్టు సో
ఇప్పుడు ఎలా, ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు అంటే వేరే వాళ్ళ గురించి తెలియదు. ఇప్పుడు నా క్లినిక్లో ఎస్పెషల్లీ దూరం నుంచి వస్తుంటారు, డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ అదర్ స్టేట్స్ నుంచి కానీ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ఇన్స్టా ఫేస్బుక్స్లో పేషెంట్స్ రివ్యూస్ పెడతాం కదా. ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే డైరెక్ట్ మీరు వచ్చిన తర్వాత క్లినిక్లో ఫస్ట్ మాకన్నా ముందు ట్రీట్మెంట్ అవుతున్న పేషెంట్స్తో మాట్లాడండి. సో వాళ్ళు బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉంటుంది, సో ఒక 10 మందిని అడగండి. సో దాని తర్వాత మీరు థెరపీ తీసుకోవచ్చు. చాలామంది ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే అన్నీ తిరిగి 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 నమ్మకం అనేది ఉండదు అన్నమాట, కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పోతాయి. సో అందుకే ఇక్కడ డైరెక్ట్గా మాట్లాడితే ఏమవుతుందంటే వాళ్ళు షేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమవుతుందంటే వాళ్ళకి ఒక నమ్మకం అనేది వస్తుంది మనకి. సో అందుకే నా క్లినిక్స్లో నేనేమో చెప్తానంటే ఫస్ట్ మీరు మాట్లాడండి, తర్వాత మీకు ఓకే చేయించుకోవాలి థెరపీ అనుకుంటే నా దగ్గర రండి, అది చెప్పేది.
సో డాక్టర్ గారు, thank you.
Thank you అండి.
So this is Reena signing off.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.